Hello friends, welcome back to my channel women's paradise. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈరోజు వచ్చేసి ముచ్చటగా 3 రోజుల Vlog ఒకే వీడియోలో వస్తుందన్నమాట. సండే, మండే, ట్యూస్డే అన్నమాట. 3 డేస్లో వీడియో షూట్ చేయడం కుదరలేదు. ఆ షూట్ చేసిన బిట్స్ కొంచెం కొంచెం షూట్ చేశాను అనమాట. కొంచెం కొంచెం షూట్ చేసినవి ఆ చిన్న చిన్న వీడియోలు డైలీ డైలీ పెట్టడానికి, ఎడిట్ చేయడానికి కుదరలేదన్నమాట. సో ఈరోజు వచ్చేసి ముచ్చటగా 3 రోజులే ఒకే దాంట్లో కలిపి పెట్టేస్తున్నాను అనమాట. సండే రోజు అనమాట. సండే రోజు మార్నింగ్ లేచారు, చూస్తున్నారు కదా. అండ్ మార్నింగ్ బయట వ్యూ బాగుందని చూపిస్తున్నాను అనమాట. సండే రోజు వచ్చేసి chicken biryani, chicken gravy curry చేశాను అనమాట. చికెన్ బిర్యానీ చేసుకున్నప్పుడు మనం గ్రేవీ కోసం సాలన్ చేస్తాం కదా, అది అంత తినాలనిపించదు, ఎందుకంటే చాలా హెవీగా అయిపోతుంది. సో అందుకని చికెన్ బిర్యానీ చేసేసి కొంచెం అందులోదే చికెన్ తీసేసి దాన్ని కర్రీలాగా గ్రేవీ పెట్టేశాను. అండ్ లంచ్ చేసిన తర్వాత మా చిన్నోడిని ఇక్కడ పడుకోబెట్టేసాను అనమాట. మళ్ళీ వాడు లేచేశాడు. ఈరోజు కూడా ఎందుకు చిన్న చిన్న బిట్స్ అంటే, ఇంటి ముందు చెప్పాను కదా ఫ్లోరింగ్ వర్క్, బయట వర్క్ నడుస్తుంది. అమ్మ ఇల్లంతా కంప్లీట్ అవ్వడం ఒక ఎత్తు అయితే, ఇంటి బయట వర్క్ కంప్లీట్ అవ్వడం ఒక ఎత్తు అనమాట. అంటే చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు ఉంటాయి కదా, అవి అస్సలు కంప్లీట్ అవ్వడానికి ఫుల్ టైం పట్టుద్ది అనమాట. సో ఈవినింగ్ చూపిస్తున్నాను అనమాట. సో ఇక ఆఫ్టర్నూన్ ఏం షూట్ చేయలేదు లంచ్ చేసిన తర్వాత. అండ్ ఈవినింగ్ టైంలో పిల్లలకు పాలు పెట్టేస్తాను స్టవ్ మీద. అండ్ మా కోసం చాయ్ పెట్టేసుకున్నాను. అండ్ ఇంటి పక్కనే కరివేపాకు చెట్టు ఉంటే సో కొంచెం కరివేపాకు తీసుకొచ్చాను అనమాట. కరివేపాకు ఏమవుతుందంటే అంత వైట్ వైట్ డాట్స్ వస్తున్నాయి కదా, సో అందులో పైన చిగురు లాంటివి ఉంటే అవి ఫ్రెష్గా ఉన్నాయి తీసుకొని వచ్చాను. అండ్ ఇడ్లీ కోసం కూడా పప్పు నానబెట్టేసుకున్నాను. అండ్ మధ్యాహ్నం బిర్యానీ తిన్నాం కాబట్టి ఇక లంచ్ హెవీగా అయిపోయింది. నైట్ డిన్నర్లోకి చికెన్ గ్రేవీ కర్రీ ఉంది కదా, సో దాంట్లోకి వచ్చేసి ఇక చపాతీ కర్రీ, చపాతీ కర్రీ వేసుకొని తిందామని చపాతీ చేశాను. తినేటప్పుడు కూడా చూడలేదు, షూట్ చేయలేదు. అండ్ చూసారా సింక్లో ఎన్ని అంట్లు ఉన్నాయంటే అన్ని అంట్లు ఉన్నాయి. అవన్నీ తోమేసేసరికి మస్తు పిచ్చి ఎక్కిపోయింది అనమాట. అసలు ఫుల్గా బిర్యానీ తినడం, ఇడ్లీ తినడం ఇట్లాంటివన్నీ బాగానే ఉంటాయి, కానీ అవి చేసుకున్నప్పుడు మనకి ఇంట్లో చూసుకోవాల్సి ఉంది అంట్లు ఎన్ని పడతాయో. సో ఇక అదంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా మా వాడు అస్సలు దిగట్లేదు పైనుంచి. వాడికి ఏమంటే ఏదైనా వర్క్ చేస్తే మనం వాడిని ఎత్తుకొని చేస్తేనే వాడికి సాటిస్ఫాక్షన్ అనమాట. సో ఇక సండే ఇక్కడితో కంప్లీట్ అయిపోయిందనమాట. అండ్ నెక్స్ట్ మండే రోజు మా వాడికి ఆల్మోస్ట్ ఒక 5 డేస్ తర్వాత స్కూల్ అనమాట. ఆ వీక్ సండే, మండే, ట్యూస్డేనేమో స్పోర్ట్స్ జరిగాయి. థర్స్డే నుంచేమో ఇక సమ్మక్క జాతర గురించి హాలిడేస్ ఇచ్చారు 5 డేస్ అనమాట. ఆ 1 వీక్ మొత్తం స్కూల్కి వెళ్ళి ఏం చేసినట్టుగా లేదు. ఆయన ముందు కూడా ఫీవర్ వచ్చి ఇంటి దగ్గర ఉన్నాడు కదా, సో వాడిని స్కూల్కి పంపించేసిన తర్వాత నేను ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం చేసి పూజ చేసేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ ఇడ్లీ పెట్టేశాను, వాడి కోసం పెట్టి మా కోసం కూడా పెట్టుకున్నాను. అండ్ మండే రోజు వచ్చేసి మేము మా పెద్దమ్మ వాళ్ళ గృహప్రవేశం ఉందన్నమాట. సో దానికోసం వెళ్ళడానికి మా పెద్దోడిని స్కూల్కి పంపించేసి వెళ్ళామన్నమాట. మళ్ళీ వాడిని తీసుకెళ్ళడం ఎందుకు అన్నట్టుగా, ఎందుకంటే ఆల్మోస్ట్ స్కూల్ అసలు ఒక 2 వీక్స్ నుంచి వెళ్ళినట్టే లేదు, అసలు హాలిడేసే వస్తున్నాయన్నమాట. సో ఇంటి ముందు చూడండి ఎంత గందరగోళంగా ఉందంటే అంత గందరగోళంగా ఉంది. ఇంకా వర్క్ స్టార్ట్ చేయకముందైనా ఓ రకంగా అనిపించింది, కానీ వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత అసలు ఇల్లు ఇల్లాగా ఉండలేదు. బయట ఎంత చెత్త చెత్తగా ఉంటుందో ఇంట్లో కూడా కాళ్ళతో అన్నీ వస్తున్నాయి అన్నమాట. అండ్ ఇక్కడ రెడీ అయ్యేది అంతా చూపించలేదు. మా చిన్నోనికి ఇట్లా ఎత్నిక్ వేర్ ఉంటే వేసాను. నేను శారీ కట్టుకుందాం అనుకున్నాను, కానీ బైక్ మీద ట్రావెల్ చేయడం కదా ఫుల్ ఇబ్బంది అయిపోతుంది అనమాట బైక్ మీద వెళ్ళేటప్పుడు. అండ్ చిన్నోడిని ఎత్తుకోవడం కదా, సో అందుకని కుదరదని డ్రెస్ వేసేసుకున్నాను, కంఫర్ట్గా ఉండే డ్రెస్. అండ్ ఇక వెళ్ళేటప్పుడు షూట్ చేస్తాను, ఇక వచ్చేప్పుడు దారిలో, ఎందుకంటే మాకు ఆ ఊరు తెలీదు, సో మ్యాప్ పెట్టుకొని వెళ్ళాము కాబట్టి కేర్ఫుల్గా వెళ్ళాము. వీడియోస్ ఫోన్ బయట తీసి పెట్టలేదు. అండ్ అయిపోయిన తర్వాత రిటర్న్ అయిపోయిన తర్వాత వచ్చే దారిలో గ్రాసరీస్ వెజిటేబుల్స్ కొన్ని తీసుకొని వచ్చాము. వచ్చాక ఇల్లంతా క్లీన్ చేసుకొని ఉన్న అంట్లు తోమేసుకొని మా వాడికి హోంవర్క్ రాయించేసాను అనమాట. హోంవర్క్ రాయించేసిన తర్వాత గ్రాసరీస్ సర్దుదాం అనుకున్నా, కానీ అస్సలు ఓపిక లేకుండా మళ్ళీ మా హస్బెండ్ వచ్చాకే హైదరాబాద్కి వెళ్ళిపోయాడు వర్క్ ఉంటే. సో మళ్ళీ వర్క్ ఉంటే వెళ్ళిపోయాడు కాబట్టి నాకు ఇక మళ్ళీ పిల్లల్ని పట్టుకోవడానికి సపోర్ట్ ఎవరు లేరు. సో నేను ఇక వాళ్ళని పడుకోబెట్టుకొని అవి మళ్ళీ ట్యూస్డే రోజుకి ఇట్లా చదిరేసుకుందామని వాటిని నైట్ కిచెన్లోనే ఒక షెల్ఫ్లో పెట్టేసి అట్లే పెట్టేసి అంట్లన్నీ తోమేసుకొని మళ్ళీ వాడికి మా వాడికి మార్నింగ్ లంచ్కి అవన్నీ స్నాక్స్ బాక్స్ వాటర్ బాటిల్ అన్నీ ఒక దగ్గర పెట్టేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏమంటే పాల గిన్నె కూడా ఒకే దగ్గర పెట్టేసుకున్నాను. నాకు ఈ సింక్ కిచెన్ ఇట్లా ఉంటే హ్యాపీనెస్ వేరేలాగా అనిపిస్తుంది. పాపం నేను ఇదంతా క్లీన్ చేసుకునేటప్పుడు మా పెద్దోడికి ఫుల్ నిద్ర వస్తుంది, కానీ వాడు నా కోసం మమ్మీ నువ్వు వస్తేనే పడుకుంటాను అన్నట్టుగా అక్కడ చూస్తున్నాడు అనమాట. సో ఇక అన్నీ ఆఫ్ చేసేసి వాడిని పడుకోబెట్టుకోవడానికి తీసుకెళ్ళాను అనమాట. సో పిల్లల్ని ఇక పడుకోబెట్టేశాను. అక్కడికి మండే Vlog ఫినిష్ అయిపోయింది అనమాట. ఇది ట్యూస్డే రోజు. సో ట్యూస్డే రోజు ఇక లేచాక ఏం తీయలేదు. పిల్లలిద్దరు కొంచెం లేట్గానే లేచారు. మా పెద్దోడు 6:30కి లేచాడు అండ్ చిన్నోడు వచ్చేసి 7కి లేచాడు. సో నాకు ఇలా లేస్తే కొంచెం మార్నింగ్ ఏం హడావిడి ఉండదు. మా చిన్నోడు మెయిన్గా లేట్గా లేస్తే కొంచెం నాకు వర్క్ తగ్గుతుంది, కానీ మళ్ళీ డే టైంలో మంచిగా చుక్కలు చూపిస్తాడు. ఇక 2 వేస్లో కొంచెం హార్డ్గానే ఉంటుంది కానీ తప్పదు. సో పాలకూర పప్పు కుక్కర్లో పెట్టేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి రైస్ కూడా ఒక పక్కన పెట్టేశాను. అండ్ ఇడ్లీ పిండి అట్లే ఉంది. సో ఇడ్లీ పిండి ఇడ్లీ పెట్టడానికి పెట్టాను. అండ్ ఇక్కడ పిల్లల్ని చూపిస్తున్నాను అనమాట. మా చిన్నోడైతే ఇటు కార్నర్లో వేస్తే అటు కార్నర్కి దొర్లుకుంటూ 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 వెళ్ళిపోతూనే ఉంటాడు, వెళ్ళిపోతూనే ఉంటాడు అనమాట. సో ఇల్లు అదంతా క్లీన్ చేసుకోవడం అనేది మా పెద్దోడు స్కూల్కి వెళ్ళినాక చేసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు వాడికి షూ వేసి అన్నం తినిపించి అవన్నీ తినిపించే లోపు బయటికి లోపలికి నడుస్తూ ఉంటే మొత్తం మట్టి వచ్చేస్తుంది అనమాట. ఇల్లు అంతా చెప్పాను కదా ఘోరంగా అనిపిస్తుంది అసలు, టూ మచ్గా ఉంది వర్క్ జరుగుతుంటే. అండ్ ఇక్కడ పప్పు కుక్ అయిపోయింది. అండ్ నా కోసం నేను హాట్ వాటర్ పెట్టుకున్నాను. బ్రష్ చేసేసి వచ్చేలోపు హాట్ వాటర్ వేడాయి. కొంచెం హాట్ వాటర్ తాగితే ఈజీగా ఉంటుందన్నమాట. స్టమక్ కూడా తగ్గినట్టుగా అనిపిస్తుంది కొంచెం. ఫుల్ అంటే మామూలుగా మనకి తెలుస్తుంది కదా బాడీ ఫ్యాట్ అదంతా. అంటే మామూలుగా నేను ఫస్ట్ నుంచే కొంచెం వెయిట్, బట్ ఇప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత కొంచెం కొంచెం తగ్గడం స్టార్ట్ అయిపోయింది అనమాట. సో కొంచెం గోరువెచ్చగా అయినాక కొంచెం గోరువెచ్చగా కాదు, ఆల్మోస్ట్ కొంచెం వేడిగా ఉన్నప్పుడు తాగితేనే మన బాడీలో అంతా బయటకు వస్తుంది అనమాట. సో అందుకనే నేను మంచిగా హాట్ వాటర్ తాగుతాను అనమాట. అండ్ ఇక్కడ రైస్ ఆల్రెడీ కుక్ అవుతుంది. రైస్ కొంచెం లేట్గానే పెడతాను, చల్లగా అయిపోద్దని. కర్రీ మాత్రం ముందే వండేస్తాను. అండ్ ఒక పక్కన ఇడ్లీ కూడా కుక్ అయిపోయిందనమాట. అండ్ ఇక్కడ టీ పెట్టేసుకున్నాను నేను. మళ్ళీ టీ పెట్టేసుకుని టీ తాగేసి పిల్లలకు కూడా పాలు పోసేసాను అనమాట. వాళ్ళు కూడా పాలు తాగేసేసారు. అండ్ ఇక్కడ మంచిగా పెద్దోడికి స్కూల్ కదా, వాడు రెడీ అవ్వడానికి లేపాను. వీడు పాలు తాగిన తర్వాత వాటర్ పెట్టేసి వచ్చాను అనమాట. వాటర్ పెట్టేసి వచ్చి మళ్ళీ వాడి డ్రెస్సులు అవన్నీ ఒక దగ్గర పెట్టేసుకొని వాటర్ తెచ్చేస్తాను అనమాట. ఇక్కడ మా వాడికి లంచ్ బాక్స్ కూడా కట్టేశాను. వాడికి స్నానం చేయించి రెడీ అయిన తర్వాత ఒక దాంట్లో పొమోగ్రనేట్ అండ్ ఒక దాంట్లో biscuit, dry fruits biscuit and లంచ్కి పప్పు కలిపి పెట్టేస్తాను. And spoon, water. And ఇక వాడిని వ్యాన్ ఎక్కించిన తర్వాత నాకు అస్సలు ఇక ఇంట్లో షూట్ చేయడం కుదరలేదనమాట. ఇల్లు మా పెద్దోడిని చిన్నోడిని ఎత్తుకొని అంతా ఊడ్చేసుకున్నాను. అండ్ ఇక్కడ వాడిని స్నానం చేయించి పడుకోబెట్టే వరకు ఆల్మోస్ట్ 10:30 అయిందనమాట. సో చెప్పాను కదా, ఇక అంట్లన్నీ తోమేసుకొని నిన్న గ్రాసరీస్ ఉండే అవన్నీ తీసి సర్దేశాను. అండ్ వెజిటబుల్స్ కూడా అట్లే బ్యాగ్లో ఉంటే పాడైపోతాయి కదా, సో అందుకని అవి కూడా సెగ్రిగేట్ చేసేసుకొని గ్రీన్ లీవ్స్ అన్నీ మంచిగా టిష్యూస్ వేసుకొని పెట్టుకొని మిగతా అన్నీ కవర్లో వేసేసి పెట్టుకున్నాను. ఇక మా చిన్నోడు వచ్చి నా స్పెట్స్ లాగుతుంటే అవి ఉంటాయి కదా మనకు ఎథ్నిక్ వేర్ పిల్లల వాటికి ఫ్రీ వచ్చేటి, అవి తెచ్చి వాడికి పెడితే వాటిని చూసి సంతోషపడుతున్నాడు అనమాట. అంటే పెట్టనివ్వట్లేదు, లాగేసుకుంటూనే ఉన్నాడు, లాగేసుకుంటూనే ఉన్నాడు. నా అవి కూడా ఆల్మోస్ట్ లాగేస్తున్నాడు అని వాడికి అవి ఇస్తే ఇది చేస్తున్నాడు అనమాట. అండ్ వాడికి కూడా లేచినాక లంచ్ తినిపించేసాను. చెప్పాను కదా మార్నింగ్ కొంచెం లేట్గా లేచాడు అనుకోండి, ఆఫ్టర్నూన్ నాప్ మిస్ అయిపోతుంది అనమాట. 10కి అట్లా పడుకొని 12:30కి లేస్తాడు. ఇక మధ్యాహ్నం టైంలో నిద్రపోవడానికి టైం ఉండదు కదా, నిద్ర రాదు. ఇక 6 నుంచి ఈవినింగ్ 6 నుంచి సతాయించడం సతాయించడం స్టార్ట్ చేస్తాడు అనమాట. సో ఇక అట్లాగే మా చిన్నోడు వచ్చినాక కొంచెం మా పెద్దోడు వచ్చాక మా చిన్నోడిని ఆడిస్తాడేమో అని చూస్తాను. బట్ ఇక వాడు ఆడుకుంటున్నాడు కదా అని జింజర్ గార్లిక్ పేస్ట్ ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట.
నిన్న వెజిటేబుల్స్కి వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కోసం. ఇంట్లో మిస్ అయిపోయింది మీన్స్ అంతా అయిపోయిందన్నమాట. సో ఇదంతా నేను పసుపు అవన్నీ వేసుకొని మిక్సీ పట్టుకుంటాను, చాలా ఫ్రెష్గా ఉంటుంది. దీన్ని ఒకసారి ఒక షార్ట్లో అప్లోడ్ చేస్తాను, చూడండి, చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి, ఎన్ని రోజులైనా మంచిగా ఫ్రెష్గా స్టోర్ ఉంటుంది. ఇక చెప్పాను కదా, ఈవినింగ్ 5-6 అయిందంటే ఇక ఇలా మొత్తం ఆవలింతలు దిగడం స్టార్ట్ చేస్తాడు. ఇక స్నానం చేయించేస్తానని వాటర్ పెట్టేసి వచ్చాను. మా పెద్దోడికి కూడా స్కూల్ నుంచి వస్తాడు కదా, సో వాడికి వీడికి అందరికీ వాటర్ అవుతాయి స్నానం చేయడానికి. స్నానం చేయకుండా ఇప్పుడు ఆల్రెడీ సమ్మర్ స్టార్ట్ అయిపోయినంత హెవీగా ఉంటుంది కాబట్టి సో వాటర్ పెట్టేసి వచ్చి ఇక్కడ నేను టీ పెట్టేసుకొని తాగుతున్నాను. పిల్లలకు పాలు కూడా వేడి చేసి పెట్టేశాను అనమాట. ఆల్రెడీ చిక్కుడుకాయ ఉంది, తుంచుతామనుకున్నాను కానీ బెండకాయలు ఉన్నాయి కొన్ని. సో మేమిద్దరమే కాబట్టి కర్రీ ఎక్కువ తినేవాళ్ళం, బెండకాయలు ఫ్రై చేద్దామని చిక్కుడుకాయ ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అండ్ రైస్ కూడా బాక్స్ ఎంటీ అయిపోయింది, సో అది రీఫిల్ చేస్తున్నాను అనమాట. మా రైస్కి ఏమంటే ఇప్పుడే అసలు పట్టించి ఆల్మోస్ట్ 3 మంత్స్ అవుతుందో లేదో కానీ తెల్ల పురుగులాగా వచ్చేసింది అనమాట. అందుకని ఇక వేపాకు వేసి స్టోర్ చేసేస్తున్నాము. అండ్ మీకేమైనా టిప్స్ రైస్ స్టోర్ చేయడానికి ఏమైనా ఉంటే నాకు ప్లీజ్ చెప్పండి. ఎందుకంటే అసలు అది ఏం చేయకపోయినా ఇంట్లో చిన్న చిన్నగా తెల్ల తెల్లగా పురుగులు ఉంటాయి కదా, సో అవి ఉంటున్నాయి. దానివల్ల అసలు అన్నం వండుకొని తినాలన్నా కూడా చిరాకు వస్తుంది అనమాట, అంటే ఏదో రకంగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ రైస్ కుక్ చేసి చూస్తారు కదా, ఎంత క్రాంకీ క్రాంకీ చేస్తాడు అంటే అంత క్రాంకీ క్రాంకీ చేస్తున్నాడు. అండ్ నేను కూడా డిన్నర్ వాడిని మా చిన్నోడిని పడుకోబెట్టేసి ఇక్కడ నేను కూడా డిన్నర్ చేశాను. అండ్ మా చిన్నోడిని మళ్ళీ లేసాడు మధ్యలో, మళ్ళీ పడుకోబెట్టేసి వచ్చి పాపం మా పెద్దోడికి అన్నం పెట్టాను, అడిగి తినిపించాను అనమాట. సో ఇదన్నమాట ఈరోజు Vlog. సో మా పెద్దోడు కూడా తినిపించేసినాక kitchen one side already clean చేసి పెట్టేశాను. అండ్ ఇటు సైడ్ క్లీన్ చేసుకోవాలని అలాగే ఉంచాను, తిన్న తర్వాత క్లీన్ చేద్దాంలే అని పెట్టేశాను. సో వాడికి తినిపించేసినాక మిగతా అంట్లన్నీ తోమేసుకొని చెప్పాను కదా, మా పెద్దోడు కూడా లేడీస్ ఫింగర్ పెట్టు మమ్మీ, నీకు మార్నింగ్ వ్యాన్ వస్తుంది కదా తొందరగా ఇప్పుడు కట్ చేసుకొని పెట్టుకో అన్నాడు. ఇక ఎట్లాగో ఫ్రై చేయడానికే కదా, సో ఆ గ్రీజీనెస్ పోతుందని నైటే కట్ చేసి పెట్టేసుకొని అంతా సర్దేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇది Vlog అనమాట. 3 రోజులు ముచ్చటగా ఒకటే వీడియోలో వచ్చింది. మీకు కనుక నచ్చితే please please take a moment and subscribe చేయడం అసలు అస్సలు మర్చిపోకండి. Thank you so much for watching.